రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనసేన పార్టీ వీరమహిళలు, జన సైనికులు, నాయకులు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా అభిమానుల చిరకాల కోరిక పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చాలా బలంగా అనుకున్నామండి. కష్టాన్ని, అవమానాలని భరించి ఈ 10 ఏళ్ల పాటు మేము రాత్రి పగలు కష్టపడి వైసీపీ లాంటి అరాచకమైన పరిపాలనని దాటుకొని ఈ రోజు మేము నిలబడ్డామంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని మా చిరకాల కోరిక, మా ఆశయం, ప్రతి జన సైనికుడి ఆకాంక్ష. ఇలాంటి సందర్భంలోని మూడు పార్టీలు కలిసి NDA కూటమిగా ఏర్పడి జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిసి 2024 ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన 6 నెలల్లోని పవన్ కళ్యాణ్ గారు సీఎం, డిప్యూటీ సీఎంగా అందరు ప్రజలు మన్ననలు పొంది ఆయన పనితీరుని అందరిని మెచ్చి ఆయన వర్షంలోని కానీ, చలిలో కానీ, ఎండలో కానీ కష్టపడుతూ ఆయన తీసుకున్న శాఖలకు న్యాయం చేస్తూ ఈరోజు ప్రపంచం మొత్తం, దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం వైపు చూస్తున్నారంటే దానికి కేవలం ఒకటి, one and only Pawan Kalyan గారి చిత్తశుద్ధి వల్లే, ప్రజల మీద ఉన్న ఆయన మమకారం, రాజ్యాంగం పట్ల ఆయనకున్న గౌరవం వల్ల మాత్రమే ఈ డిప్యూటీ సీఎం పదవికి వన్నె వచ్చిందనమాట ప్రతి ఒక్క మేధావి విశ్లేషకులు కూడా చెప్తున్న మాట. అయితే ఇదే సందర్భంలో టీడీపీ నుండి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని ఆ టీడీపీ పార్టీ అధికార ప్రతినిధులు, అలాగే గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి సభా వేదిక సాక్షిగా మాట్లాడుతూ, అలాగే టీడీపీకి అనుకూలమైన మీడియా అంటే ఏబిఎన్ రాధాకృష్ణ అంటారు, అలాంటి వాళ్ళ వీకెండ్ ఆర్కే ఐలాండ్ ప్రోగ్రామ్స్ రెండుసార్లు వేయడం కూడా జరిగింది. దాని వలన ఇప్పటికీ జరగవలసిన నష్టం జరిగిపోయింది. వైసీపీ అనుకూల మీడియా సాక్షికి, అలాగే వైసీపీకి మనం NDA కూటమి పట్ల ఎంత ఎలా ఉందని ఒక ఆట ఆడుకుంటున్నారు సోషల్ మీడియా వేదిక అయితేనేమి, నాయకులు అయితేనేమి. గెలిచిన 6 నెలల్లో ప్రజలు కూడా అనుకుంటున్నారు, ఇదేంటి గెలిచిన తర్వాత అంత సక్రమంగానే జరుగుతుంది కదా, ఎందుకు మళ్ళీ ప్రజల మధ్య ఇంత అపోహలు సృష్టిస్తున్నారు, అసలు ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది కదా, అభివృద్ధి బాగా జరుగుతుంది కదా, ముందుకు వెళ్తుంది కదా, ఏదో కుదుట పెడుతున్నారు కదా, ఏంటి పదవుల గోళ అని చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇందులోని విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం ఉంటే అంత పోతే అంత ఒక జన సైనికులు మేము చెప్తున్నాను. ఎందుకంటే మా కోరిక సీఎం అవ్వాలని, అది మా పార్టీకి ఉంటారు. అలాగే టీడీపీ నుండి కూడా అనుకుంటారు నారా లోకేష్ గారిని సీఎం చేయాలని, చంద్రబాబు నాయుడు గారు పీఎం చేసుకున్నారు, సొంతంగా పోటీ చేసి అనుకున్న తప్పు లేదు. ఒకవేళ మూడు పార్టీలు కలిసి నారా లోకేష్ గారికి ఇచ్చినా పర్వాలేదు, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే ఇంకొకరికి ఇచ్చినా సరే పర్వాలేదు. మేము అనుకుంటాం పవన్ కళ్యాణ్ గారు సీఎం చేసేయాలని, నాదెండ్ల మోహన్ గారు గారిని హోమ్ మినిస్టర్ చేసేయాలని, లేకపోతే ఎవరు కొణతాల నాగబాబు గారికి వ్యవసాయ శాఖ ఇచ్చేయాలని, లేకపోతే హోంశాఖ ఇచ్చేయాలని, లేకపోతే బొలిశెట్టి గారికి హోమ్ మినిస్టర్ ఇచ్చేయాలని మేము అనుకుంటాం. కానీ ఎవరు నిర్ణయం అది బహిరంగ చెప్పే సందర్భం కాదు. ఎందుకంటే చాలా సున్నితమైన అంశాలు. అలాగే ఇప్పుడున్న మూడు పార్టీలు కలిసి ఏ మాట అన్నా సరే కూటమికి ఇబ్బందిగా వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళ, చంద్రబాబు నాయుడు 10 ఏళ్ళు ఉండాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళ కూటమి ప్రభుత్వం ఉండాలి, అందులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా 10 ఏళ్ళు ఉండాలని ఆయన అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పారండి. తప్పు చేస్తే నన్ను కూడా శిక్షించాలని కూడా చెప్పారు. అదే ఆయన కమిట్మెంట్. అంత అంత మనసు చాలా నిజాయితీగా మాట్లాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆయన ఎంత అవమానించినా సరే, ఒకవేళ అది యాదృచ్ఛికంగా జరిగిందా లేకపోతే కావాలని చేస్తున్నారా అనేది అది వేరే విషయం. కానీ తప్పు చేస్తున్న వాళ్ళని టీడీపీ ప్రభుత్వం, టీడీపీ నా పార్టీ శిక్షించాలండి. శిక్షించకపోతే ఏమవుతుందంటే, చర్యలు తీసుకోకపోతే ఏమవుతుందంటే దీనికంటే మళ్ళీ ఇంకొక 6 నెలల తర్వాత, ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఇదే పునరావృతం అవుతుంది. ఎందుకంటే గతంలోని రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఒక టీడీపీ అధికార ప్రతినిధిగా ఒక బాధ్యత గల పదవిలో ఉంటూ కూడా జనసేన పోటీ చేస్తున్న 21 సీట్లోని ఎంపీలు, 2 ఎంపీలను ఓడించాలి, పవన్ కళ్యాణ్ ఓడించాలని ఆయన బహిరంగ పిలుపునివ్వడం జరిగింది. ఆయన్ని ఏ విధంగా చర్యలు తీసుకున్నాం? చర్యలు తీసుకుపోగా 2024 ఎన్నికల తర్వాత నారా లోకేష్ గారితో కలిసి ఆయన బహిరంగ మళ్ళీ మాట్లాడడం అన్ని చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ అదే వ్యక్తి ఇదిపై తెరపై తీసుకొచ్చి ఒక కుట్రపూరితంగా ఆ రోజు ఆ చర్యలు తీసుకుంటే ఈ విషయం వచ్చేది కాదు కదా. అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారనే సందర్భంలోనే వర్మ అనే వ్యక్తి, టీడీపీ వ్యక్తి, అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని చింపివేస్తూ బూతులు తిట్టిస్తూ చాలా చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు వర్మ గారిని గుండెల్లో పెట్టుకొని, జనసేన వాళ్ళు కూడా అక్కడ గుండెల్లో పెట్టుకొని ఆయన గౌరవిస్తూ ఇప్పుడు కూడా జరుగుతున్నారు. కానీ ఆయన కూడా బహిరంగంగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి కదా. ఒక జనసేన నుండి కూడా అలాగే మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోవాలి. బీజేపీ నుండి మాట్లాడుతున్నా సరే చర్యలు తీసుకోవాలి. ఏదైనా సరే ఒక పదవి ఇచ్చినా ఏది ఇచ్చినా సరే మాత్రం ముగ్గురు ముఖ్యమంత్రిగా కూర్చొని ఒక నిర్ణయం పట్ల అఫీషియల్గా పేజీల్లోనే అలా అనౌన్స్మెంట్ చేస్తారు కదా. ఈ రోజు నామినేటెడ్ పోస్టులు వచ్చే టీడీపీ 80% తీసుకుంది. ఏదైనా సరే ఒక ప్రాసెస్ ప్రకారం అవుతుంది కదా. జనసేనకి ఏమి ఇచ్చారు? 21 అది బీజేపీ వాళ్ళు కొన్ని ఇచ్చేసారు. ఈ రోజు మూడు పార్టీలు కలిసి పొత్తుకెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు చాలా కోల్పోయారు. ఆఖరికి సొంత అని అయినటువంటి నాగబాబు గారికి ఎంపీ టికెట్ కూడా ఇప్పించుకోలేని పరిస్థితి కూడా వచ్చేసారు. ఆయన అంత త్యాగం చేశారు. ఈ రోజు ఆయన తీసుకున్న శాఖలకి చిత్తశుద్ధిగా పనిచేస్తున్నారు తప్ప, వచ్చిన పేరు తప్ప మరో టైం కాదు. ఒకవేళ ఆయనకి డిప్యూటీ సీఎం వెళ్ళిపోయినా సరే ఏమవుతుంది? రాజమండ్రికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి పొత్తు అనౌన్స్మెంట్ చేస్తే అందరూ మేధావులు కూడా అంటే మామూలుగా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అలాంటి వ్యక్తి ఎవరైనా సరే అలాంటి దగ్గర ప్లేస్ నుంచి చేస్తారు. అది పవన్ కళ్యాణ్ గారు. ఆ నిర్ణయాలు కూడా అలా ఉంటాయి. ఈరోజు విడిపోతే ఏమవుతుంది? 21 దగ్గర ప్రతిపక్షంలో కూర్చుంటాడు. ఆఖరికి బీజేపీ కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట వచ్చేస్తుంది. ఇద్దరు కలిసి వెళ్తారు. ప్రతిపక్షంలో జగన్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు వస్తారు. ఎందులో ఏమవుతుంది? ఏమవుతాయి? జరగవలసింది ఏం లేదు. ఆ పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ఇంకా దానికన్నా మంచి పదవి రావచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ ఏంటనేది ప్రజలు చూస్తారు. ఎందుకంటే అన్నం ఉడకాలంటే ఒక మెతుకు చూస్తే చాలు అన్నట్లు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ NDA కూటమి ఏర్పడిన తర్వాత 7 నెలల్లోనే ఆయన పరిపాలన కూడా ఎలాగా చేస్తారని కూడా ప్రజలందరూ గ్రహించారండి. డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అనే స్థాయికి తీసుకెళ్ళిపోయారు ఆయన. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. దయచేసి అందుకే కూటమి పెద్ద నాయకులు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ గారు కూడా దీనిపైన వివరణ ఇస్తూ అలాగే ఇలాంటి విషయాలు కూడా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా అది మూడు పార్టీ వాళ్ళు కూడా ఎవరైనా సరే మాట్లాడితే కూటమికి బేటలో వాడే విధంగా ఎవరు మాట్లాడకూడదు దయచేసి. మళ్ళీ జగన్ వస్తే మాత్రం ఎలా ఉంటుందో పరిపాలన టీడీపీ వాళ్ళకి బాగా తెలుసు. మాకు జనసేన వాళ్ళకి మాకు ఏ భయాలు లేవు, మేము అన్ని తెగించి వచ్చేస్తాం. మా నాయకుడు అంతే. ఏదైనా సరే మేము రోడ్ల మీదకి వస్తాం, పోరాటం చేస్తాం, ప్రాణాలు పోయినా సరే మాత్రం దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం పోరాటం చేయడం మేము సిద్ధం. మా నాయకుడు మాకు ఆ శక్తిని, ఆ స్ఫూర్తిని మాకు నింపాడు కనుక మా పవన్ కళ్యాణ్ గారు పదవుల కోసం వెంపర్లు ఆడరు. ప్రజలు అధికారం ఇస్తే పరిపాలన చేస్తారు, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటే ప్రజల కోసం పోరాటం చేస్తారు, నిలబడతారు, ప్రశ్నిస్తారు. ఇదే ఆయన సిద్ధాంతం. మా సిద్ధాంతం కూడా అదే. ఆలోచన చేయండి దయచేసి. ఇంకోసారి పునరావృతం అవ్వకూడదు. అలాగే ఇప్పుడు అయిన వాటికి కూడా చర్యలు తీసుకోవాలి, దూరంగా పెట్టాలి, పార్టీకి దూరంగా పెట్టాలి అలాంటి వాళ్ళని. జై హింద్.